మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీలో చేరికల కార్యక్రమం జరిగింది. పలు గ్రామాలకు చెందిన వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే రోహిత్రావు మాట్లాడుతూ పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలు ఆగమైపోయారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లో సీసీ రోడ్లు మొదలగు అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని పేర్కొన్నారు. మెదక్లోని నిజాం షుగర్ ఫ్యాక్టరీ ప్రారంభించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని సూచించారు. కాంగ్రెస్ పార్టీ అందరికీ అండగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి సుప్రభాతరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పంజా మహేందర్, మారుతి, సత్యనారాయణ రెడ్డి, మాజీ సర్పంచులు అమరసేన రెడ్డి, ముత్యం రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, నరసింహారెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్యామల మహేష్ తదితర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పిలుద్దాం, పిలుద్దాం. దా, దా, బాబు. పేరు పేరండి. Santosh Swamy, Boina Bhaskar, Narasimha Reddy, Narasimha Reddy. Thank you, thank you very much.
కష్టాలు, మీ అందరి సమస్యలు కూడా తీర్చే బాధ్యత, మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత నాది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇప్పటికి ఏం అయ్యేది లేదు, ఏం ఆగం లేదు, ఇంకా చాలా సమయం ఉన్నది. మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, మీ ఇంట్లో ఒక అన్నలాగా, మీ ఇంట్లో ఒక తమ్ముళ్ళలాగా మరి నేను పనిచేస్తా, మీ అందరి కష్టాలు కూడా తీర్చే విధంగా, అభివృద్ధి చేసే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు కాబట్టి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మరి ముగిస్తూ తెలియజేసుకుంటా ఉన్నా. ఇంతకుముందు కనీసం మన మెదక్ కిల్లా దగ్గర పోండి, మొత్తం తాగిన బాటిల్లు తప్ప, బియర్ బాటిల్లు తప్ప, సారా బాటిల్లు తప్ప ఏం కనిపించకపోతుండే. అదే ఇప్పుడు మొత్తం రంగులు రంగుల లైట్లు చెక్ చెక్ అని చెప్పి అలా మన మెదక్ కిల్లా మెరుస్తా ఉన్నది, మెరుస్తలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదే మనం వచ్చిన మూడు నెలల్లోనే ఈ మత్తు పదార్థాలు, ఈ గంజాయి మొత్తం అన్ని అన్నిటి మీద కూడా ఒక ఉక్కు పాదం మోపి మరి మన యువకుల భవిష్యత్ మంచిగా ఉండే విధంగా మనం ఇవాళ పనిచేస్తా ఉన్నాం. నిజం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఎందుకంటే మన యువకులు మంచిగా ఉంటేనే కదా మనం మంచిగా ఉండేది, మన భవిష్యత్ మంచిగా ఉండేది. కాబట్టి మన యువకుల భవిష్యత్ మంచిగా ఉండే విధంగా మనం ఇవాళ పనిచేస్తా ఉన్నాము అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. పార్టీ అనేది ఖతమైపోయింది, కనుమరుగైపోయింది, ఖాళీ అయిపోయింది, అలా ఖేల్ ఖతం, దుకాన్ బంద్ అయిపోయింది అని తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఏ గ్రామం పోయినా ప్రజలు ఒకటే చెప్తా ఉన్నారు, మాకెప్పుడు కూడా ఇందిరమ్మ రాజ్యం అండగా ఉన్నది, కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్నది, మా మైనంపల్లి హనుమంతరావు గారు అండగా ఉన్నారు, మీ అందరూ అండగా ఉన్నారు అని చెప్పి మరి గ్రామంలో ఏడికి పోయినా చెప్తున్న పరిస్థితి. కాబట్టి మీ అందరూ కూడా మీ అందరూ కూడా ఇంటింటికి పోయి ఈ విషయాలన్నీ కూడా చేరవేసి అందరూ కూడా మరి చెయ్యి గుర్తుకి భారీ మెజారిటీ ఇచ్చి మన బడుగు బలహీన వర్గాల నుంచి ఇవాళ మన ఇంటికే సపోర్ట్ కొడుతున్నారు, వీళ్ళు కొడుతున్నారు. జీవితాలు ఎట్లా నాశనం అయిపోయినాయి, మనం ఎట్లా ఆగమైపోయినాం. ఓ డాన్స్ చేస్తున్నాం ఇప్పుడే కాదు, మరి పదేళ్ళు మన జీవితాలు ఎట్లా ఆగమైపోయినాయి, మన జీవితాలు ఎట్లా నాశనం అయిపోయినాయో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. మన మండలి ఆగమైపోయింది, అభివృద్ధి జరగలే, వెనకకి వెళ్ళిపోయినాం, ఎవరికి కూడా ఏం చేసింది లేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే మనం వచ్చిన మూడు నెలల్లోనే ఇవాళ ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు పడతా ఉన్నాయి, ప్రతి గ్రామంలో కూడా డ్రైనేజ్ పనులు అవుతా ఉన్నాయి. అదే విధంగా మరి మెదక్ పట్టణంలో ఉన్న మూడు చౌరస్తాలను తీసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. మనం వచ్చిన మూడు నెలల్లోనే మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీ కోసం ఒక ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి అది తెరిచే ఒక ప్రయత్నం మన ప్రభుత్వ తరఫున ప్రచారం చేసి అందరూ కూడా చెయ్యి గుర్తుకు ఓటేసే విధంగా మనం అందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. ఇక ఇంకో పార్టీ ఏమో మీకు తెలుసు, ఇవాళ ఏమనంటే నాలుగు వందల సీట్లు ఇది అది అంటుర్రు. ఆ నాలుగు వందల సీట్లు ఎందుకంటారో తెలుసా? ఆ నాలుగు వందల సీట్లు వస్తంట మన బడుగు బలహీన వర్గాలకు, మన దళితులకు ఇచ్చే రిజర్వేషన్ పనిచేసే ఒక ప్రయత్నం ఈ పార్టీ చేస్తా ఉన్నది. కాబట్టి మనకెవరు పోటీ కాదు, మనకు మనమే పోటీ, చెయ్యి గుర్తే మనకు పోటీ. కాబట్టి మనం చెయ్యి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుతా ఉన్నా. కాబట్టి మనం మాటలు తక్కువ.